అన్నదాతలు పండించిన వారి ధాన్యం కోతలకు సిద్ధంగా ఉండగా అందుబాటులో కూలీల కొరత ఉండడంతో పాటు వరి కోత యంత్రాలకు భారీ డిమాండ్ ఉండడంతో అన్నదాతలు హరిగోస పడుతున్నారు. దీనిపై సిటీ కేబుల్ ఫోకస్. వర్షాలు సమృద్ధిగా పడడంతో పాటు పంటలకు కావాల్సిన నీరు సమృద్ధిగా ఎస్ఆర్ఎస్పీ కాల్వల ద్వారా అందడంతో అన్నదాతలు ఈసారి గతంలో కంటే ఎక్కువగా సీడ్ వడ్లతో పాటు వరి ధాన్యాన్ని ఎక్కువగా పండించారు. వరి కోతలు మంచి ఊపు మీద ఉండి సిద్ధంగా ఉండడంతో సకాలంలో వరి కోత యంత్రాలు అందుబాటులో లేకపోవడంతో పాటు వాటికి భారీ డిమాండ్ ఉండడంతో అన్నదాతలు ఇక్కట్లు పడుతున్నారు. దీనికి తోడు చేతికి అంది వచ్చిన పంట అకాల వర్షాలు కురిసినట్లయితే పంట పూర్తిగా నష్టపోతుందనే ఉద్దేశంతో ఇతర రాష్ట్రాలకు చెందిన హార్వెస్టర్ యంత్రాలను యజమానులతో మాట్లాడి 2 నుండి 3 వేల రూపాయలు చెల్లించుతూ అద్దెకు తీసుకుని వస్తున్నారు. గతంలో వరి పంట చేతికి రావాలంటే కోయడం, కట్టలు కట్టడం, ధాన్యం మార్చడం, తూర్పార పట్టడం వంటి పనులు చేయాల్సి ఉండేది. కానీ వరి కోత యంత్రాలు అందుబాటులోకి రావడంతో రైతులు పూర్తిగా వీటిపైనే ఆధారపడుతున్నారు. పంట అంతా ఒకేసారి కోతకు వచ్చినప్పుడు యంత్రాలు సరిపోకపోవడంతో అన్నదాతలు ఇబ్బందులు పడుతున్నారు. వీరి అవసరాలను ఆసరాగా చేసుకున్న హార్వెస్టర్ యాజమానులు ఎక్కువ ధరలకు యంత్రాలను పంపించడంతో డబ్బులు ఎక్కువగా ఖర్చు చేస్తున్నామని ఆలోచనలో రైతన్నలు ఉన్నారు. అకాలంగా వర్షాలు కురిస్తే ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయని గత్యంతరం లేక ఎక్కువ ధరలకైనా యంత్రాలను తీసుకుని వచ్చి కోతలు కోపిస్తున్నారు. మండలంలోని రైతులు ఒకరి తర్వాత ఒకరు పంటలు హార్వెస్టర్ యంత్రాల ద్వారా కోతలు చేసినట్లయితే ధరలు తగ్గే అవకాశాలు ఉంటాయని, ఒకేసారి ఎక్కువ మంది హార్వెస్టర్ యంత్రాలపై దృష్టి సారించడంతో రైతులకే ఇబ్బందులు కలిగే పరిస్థితులు ఏర్పడుతున్నాయని పలువురు రైతులు తెలిపారు.
1800 ఉండే, ఈ సంవత్సరం 2100, 2000 తీసుకుంటున్నారు. 200-300 పెరిగింది ఈ సంవత్సరం.
మనకు వరికోత యంత్రాలు అనేటివి రాకముందు, టెక్నాలజీ లేకముందు, మనం అభివృద్ధి చెందకముందు ఒక రైతు తన పండించిన ఆరుగాలం పండించిన ధాన్యాన్ని చేతికి రావాలంటే ఎంత కష్టపడేవాడంటే, మనం కోత నాటు వేసినప్పటి నుండి కోత కోసేంత వరకు కోత స్టార్ట్ అయినాయంటే మబ్బులు చురువడు, మబ్బులు వస్తున్నాయంటే మనము కొయ్యకాలు కోయడమా లేకుంటే పరదలు వేయడమా, కళ్ళాలు పెట్టి కళ్ళతో బంతులు కొట్టించి, ఫస్ట్ యంత్రాలు రాకముందు ఎడ్లతోటి బంతులు కొట్టేవాళ్ళం, తర్వాత ట్రాక్టర్లతో బంతి కొట్టేవాళ్ళం. మనుషులమే కష్టపడి ఒక్కొక్క కట్టను కోసుకుంటూ మోసుకుంటూ చేసి ఇది ఒక్క కళ్ళం పంట లేవాలంటే మినిమం 15 రోజులు పట్టేది. కానీ ఇప్పుడు యంత్రాలు రావడంతో ఒక గంట గంటన్నరలో ఎకరం వరి ధాన్యం కోస్తున్నాము. అందుబాటులో మిల్లులు ఉంటున్నాయి, ప్రభుత్వం అందుబాటులో ఉంటుంది. వరి ధాన్యం వెంటనే కొనడం జరుగుతుంది, పచ్చి ధాన్యమైనా వెండిదైనా కొనడం జరుగుతుంది. వరి యంత్రాలు రావడం ద్వారా, ఈ హార్వెస్టర్ ద్వారా చాలా రైతుకు చాలా మేలు కలిగింది. ఇలాంటి టెక్నాలజీస్ కానీ ఇలాంటి యంత్రాలు కానీ మనం కూడా ఆస్వాదించాలి. ప్రభుత్వం కూడా కొంచెం సబ్సిడీ ద్వారా రైతులకు అందించి కొంచెం ఈ ముందు పదంలో తీసుకుపోవాలి. దీన్ని తీసుకపోతే రైతులకు కూడా చాలా మేలు కలుగుతుంది. ఈ హార్వెస్టర్ రావడం ద్వారా చాలా సంతోషంగా ఉంది.
ఇంకా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలంటే ఏంటంటే ఈసారి తాలు కానీ కటింగ్ కానీ కోతలు కానీ ఏం పెట్టలేదు. చాలా సంతోషకరంగా ఉంది. రైతులు కూడా ఎక్కడ ఏం జరిగినా కూడా వెంటనే స్పందించడానికి ఏఈఓ ఆఫీసులు, రైతు వేదికలు ఉన్నాయి. త్వరగా త్వరగా ఇటు రాగానే వాళ్ళు వారు ధాన్యం తడవక ముందే వెంటనే తీసుకెళ్ళి కొనడం జరుగుతుంది. తగిన రైతుకు గిట్టుబాటు ఇవ్వడం జరుగుతుంది. ఏదో అంతకుముందు అకాల వర్షాలకు తట్టుకోలేక, వడగళ్ళ వర్షాలకు తట్టుకోలేక గతంలో మునిగేది. కానీ ఇప్పుడు రైతు కూడా తొందరగా స్పందిస్తుంది. స్పందించి రైతులు కూడా తగిన న్యాయం చేస్తుంది. దీన్ని కూడా అందరూ అందుబాటులో ఉండి సద్వినియోగం చేసుకోవాలి. పంటలు జాగ్రత్తగా చూసుకొని కాపాడుకొని యంత్రాల ద్వారా కొనుగోలు కటింగ్ చేసి వెంటనే కొనుగోలు కేంద్రాలు అమ్ముకుంటే రైతులకు కూడా చాలా లాభం ఉంటుంది. కేంద్రాలు కూడా ప్రభుత్వం త్వరగా ప్రారంభించింది. అంతకన్నా ముందులాగా వరి ధాన్యం కొని అక్కడ కుప్పలు కుప్పలు పెట్టిన తర్వాత కూడా ఇంకా కొనుగోలు కేంద్రాలు ఉండకపోయేది. ఇప్పుడు త్వరగా కొనడానికి సిద్ధంగా ఉన్నాయి. రైతులందరూ ఇది గమనించి త్వరగా సకాలంలో వాళ్ళ పంటలు పూర్తి చేసుకొని ఉండాలని కోరుకుంటున్నాను.
ఆయన వచ్చింది, ఆయన కూడా.
ఇప్పుడున్న రైతులకు ప్రధాన సమస్య ఏంటంటే వరి కోత మిషన్లు కరెక్ట్ టైంకు అందలేకపోతున్నాయి. అందరూ ఒకేసారి పంట చేతికి రావడంతో మిషన్ల కొరత ఎక్కువగా ఉంది. ఆ బయట నుంచి తీసుకొని వచ్చి కోపించుకుందామనేసరికి వాటికి డిమాండ్ ఎక్కువ ఉంటుంది. 2 నుంచి 3 వేల మధ్యలో నడుస్తుంది ఇప్పుడు ఒక మిషన్కి ఆ ధర. ఇదేంటంటే ఇప్పుడు రైతుకు ఇప్పుడు ఈ మబ్బుల పరిస్థితి చూసుకుంటే వాతావరణం బాగాలేదు, చేతికి రావాల్సిన పంట చేజారిపోతుందనే ఉద్దేశంతో రైతులు ఇప్పుడు 2000 కానీ 3000 కట్టి కోపించుకునే పరిస్థితిలో రైతులు ఉన్నారు. దీనిపై కూడా ఈ రైతుల పట్ల వాళ్ళు కొంచెం యజమానులు కూడా దృష్టి సాధించి ఈ 2-3 వేలు అనే అంటే వీళ్ళు డైనమాలో ఉన్నారు రైతులు. ఎంత 2000 ఇవ్వడమా 3000 ఇవ్వడం అనే డైనమాలో ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు ఒకేసారి కోతకు వచ్చింది రైతులు మేల్ ఫీమేల్ పెట్టడం జరిగింది. చాలామంది రైతులు ఇప్పుడు ఈ మేల్ ఫీమేల్ అండ్ ఇది ఏంది లోకల్ ఇవన్నీ ఒకటేసారి కోతకు రావడంతో రైతులకు చాలా అంటే చాలా ఇబ్బందులు నెలకొన్న పరిస్థితి ఉంది. మళ్ళీ దీనికి తోడుగా ప్రధాన సమస్య ఏంటంటే వాతావరణం ఈ 2-3 రోజుల నుండి ఈ మబ్బులు సరిగా లేవు. వర్షం పడుతుందా పడదా అన్న ఆ భ్రమలో ఈ రైతులు రాత్రిపూట పండుకోవాలంటే కూడా భయంగా ఉన్న పరిస్థితి ఉంది. దయచేసి దీనిపై ఒకరెనుక ఒకరు తొందర తొందరగా మీ పంటను కోపించుకొని మీరు మంచి పంటను మంచి ధాన్యాన్ని మీరు ఆ గడ్డకు కోసుకొని ఆ రైతుల పట్ల కూడా కొంచెం యజమానులు దృష్టి సారించి వాళ్ళకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
మీరు
మేము 2000 తీసుకుంటాం గంటకు. గంటకు 2000 తీసుకుంటాం.
గతంలో ఎంత ఉండే?
ఇప్పుడు 1800 ఉండే. అయినా ఇప్పుడు ఈ 2000 అయినా మాకు ఈ డీజిల్ రేట్లు పెరిగి ఇప్పుడు కూడా మాకు కవర్ అవుతలేదు అసలు. ఎందుకంటే బండ్లు డీజిల్ రేటు బాగా పెరుగుట్లా కొంచెం దిగబడి పడిపోయి వాళ్ళు రైతుకు నష్టమే, మాకు నష్టమే అవుతుంది. తీసుకునేది మాకు రైతును ముంచాల్సిన అవసరం మాకు లేదు. ఎందుకంటే డీజిల్ రేటును బట్టి మేము డబ్బులు తీసుకుంటున్నాం అంతే. అసలు బాగా షార్టేజ్. ఎందుకంటే ఇక్కడ కానీ నల్గొండ కానీ ఖమ్మం కానీ అన్నీ ఒకేసారి వరి కోతలు వచ్చినాయి కాబట్టి ఈ వరి కోత హార్వెస్టర్ మిషన్లు అనేటివి దొరకడం లేదు. అందుకు రైతులు మేము ఎక్కువ తీసుకుంటున్నామని అట్టిగా బదనాం చేస్తారు అంతే.